Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే multi grain atta మనం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, ఎటువంటి కల్తీ లేకుండా. బయట మనం కొనుక్కుంటే మైదా పిండి, రకరకాలైన పిండులన్నీ కలుపుతారు, కానీ క్వాలిటీ అనేది అస్సలు ఉండదు. మనం మన ఇంటిలోనే మనము మంచి ప్యూర్గా మనము మల్టీగ్రెయిన్ ఆటాను తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. బజార్లో కన్నా మంచి క్వాలిటీతో చాలా బాగుంటుంది. రొట్టెలు కూడా చాలా బాగా పొంగుతాయి, చాలా మెత్తగా కూడా వస్తాయి. మరి అది ఎలా చేయాలో చూద్దామా? మరి ఇక్కడ నేను వీట్ అంటే గోధుమలను నేను ఇక్కడ 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీ గోధుమలను చక్కగా మనము శుభ్రం చేసుకుని తీసుకోవాలి. తరువాత 200 గ్రామ్స్ అనేది రాగులను వేస్తున్నానండి. 1 కేజీ గోధుమలకు 200 గ్రామ్స్ రాగులను మనం వేసుకోవాలి. తరువాత 200 గ్రామ్స్ జొన్నలను వేసుకోవాలండి. జొన్నలు కూడా మనం 200 గ్రామ్స్ వేసుకోవాలి. తరువాత 200 గ్రామ్స్ సోయాబీన్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనం 200 గ్రామ్స్ వేసుకోవాలి. తరువాత 200 గ్రామ్స్ మనము బొబ్బర్లు వేసుకోవాలండి. తరువాత 100 గ్రామ్స్ ఉలవలను వేసుకోండి. ఒకవేళ కావాలనుకుంటే 200 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు ఉలవలు అనేవి. తరువాత 100 గ్రామ్స్ అనేది శనగపప్పు వేస్తున్నానండి. 100 గ్రామ్స్ శనగపప్పు వేసుకోండి, బాగుంటుంది. తరువాత ఒక 50 గ్రామ్స్ వరకు నేను సగ్గు బియ్యాన్ని వేస్తున్నానండి. సగ్గు బియ్యం వేయడం వల్ల చాలా మంచిది, ఒంటికి చలవ కూడా. తరువాత ఒక 20 గ్రామ్స్ నేను సోంపు వేస్తున్నానండి. సోంపు తెలుసు కదా మనకి, అన్నం తిన్న వెంటనే మనం నోట్లో వేసుకుంటాం కదా, అది జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. తరువాత జీలకర్రను కూడా ఒక 20 గ్రాముల దాకా నేను వేసుకున్నాను. జీలకర్ర సోంపు వలన మనకి జీర్ణశక్తి, డైజెషన్ అనేది బాగా పెరుగుతుంది. మనము వీటిని అన్నింటినీ నేను మిక్సీ చేసుకోలేదండి, బయటకు వెళ్ళి పిండి మర పట్టించాను. చూడండి, ఎంతో మెత్తగా చక్కగా తయారైంది. ఈ విధంగా మనమే మన ఇంటిలో మల్టీగ్రెయిన్ ఆటాను తయారు చేసుకోవచ్చు. అది కూడా మంచి క్వాలిటీతో ఉంటుందండి. అస్సలు పాడవను కూడా పాడవదండి. కానీ ఒకటి, వీటిని మనం తయారు చేస్తున్నప్పుడు అస్సలు తడి తగలకుండా మాత్రం చూసుకోండి. ఇక్కడ నేను రొట్టెలు కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మనము బయట వెళ్ళి మిల్లు ఆడించి తెచ్చుకున్న ఈ పిండిని నేను కొంచెంగా తీసుకుంటున్నాను. దాంట్లో కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేస్తున్నానండి. తరువాత దీనిని వాటర్ వేసి మనం కలుపుకోవాలి. ఎంతో క్వాలిటీగా ఉంటుందండి. మనం వేసినవన్నీ మంచి మంచివే. రాగులు అనేవి, సోయాబీన్స్, జొన్నలు, సజ్జలు, ఇవన్నీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇస్తున్నాయి. కానీ మనం దీంట్లో అసలు మైదా అనేది కలపలేదు. అదే మనము బయట కొనుక్కుంటే మైదా అనేది కలుస్తుంది కదా. ఎటువంటి మైదా పిండి లేకుండా మనం మన ఇంటిలో మనము మల్టీగ్రెయిన్ ఆటాను తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం వాటర్ను పోసి నేను బాగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత దీనిని ఒక 10 మినిట్స్ దాకా మనం మూత పెట్టి పెట్టుకోవాలి. అప్పుడే చాలా బాగా వస్తాయి రొట్టెలు అనేవి. చాలా మెత్తగా వస్తాయండి, దూదిలాగా. చాలా ఒక్కసారి 10 మినిట్స్ తర్వాత నేను మూతను తీసి ఈ విధంగా చూపిస్తున్నానండి రొట్టెలను ఎలా చేయాలి అని చెప్పేసి. నేను చేసిన ఈ multi grain atta మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? ప్లీజ్ లైక్ వేసుకోండి ఒకటి. తర్వాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ప్లీజ్, మర్చిపోరు కదా. ఇప్పుడు నేను కొంచెంగా తీసుకుని నార్మల్గా మనం ఏ విధంగా రొట్టెలు చేసుకుంటామో అదే విధంగా రొట్టెలు చేసుకోవచ్చండి. ఎక్కడ రొట్టెలు చేస్తున్నప్పుడు తునిగిపోవడం కానీ అస్సలు జరగదండి. సహజంగా మనం అనుకుంటాం, మనం మన ఇంట్లో చేసుకుని రాగులను వీటిని అన్నింటినీ వేసుకున్నాం కనుక ఎలా ఉంటుందని. చూడండి, ఎక్కడా తునగకుండా శుభ్రంగా మనం బయట కొంటే పిండి ఏ విధంగా మనం రొట్టెలు చేసుకుంటామో అదే విధంగా మనం మన ఇంటిలోనే మిల్లాడించుకుని ఈ విధంగా రొట్టెలను అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ను ఉపయోగిస్తున్నాను కదండి, అందుకే ఆయిల్ అనేది అస్సలు నేను అప్లై చేయలేదు. ఆయిల్ని అప్లై చేయకుండా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా రొట్టెలను మనం కాల్చుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, దూదిలాగా చాలా మెత్తగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా మల్టీగ్రెయిన్ ఆటాను మీరు మీ ఇంటిలో తయారు చేసిన ప్రయత్నం చేయండి. చేస్తారు కదా. ఒకవేళ మీరు తయారు చేస్తే ఏ విధంగా multi grain atta ప్రిపేర్ చేసుకున్నారో నా కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. చూడండి, ఎంతో సాఫ్ట్గా మెత్తగా ఉండే మల్టీగ్రెయిన్ ఆటాతో మనం రొట్టెలను అనేది తయారు చేసుకున్నాం. ఈ విధంగా తయారు చేసుకున్న మన రొట్టెలను మనం ఏ కూరతో తిన్నా మంచి రుచికరంగా ఉంటుంది. నేను ఇక్కడ చుక్కకూర పప్పు చేశానండి. ఈ రెసిపీ కూడా నేను ఆల్రెడీ ఈ ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకవేళ కావాలంటే మీరు ఒకసారి చూడండి. తరువాత నేను మొక్కజొన్న గింజలతో నేను ఇక్కడ